ఈ జ- జల సాధన ఉద్యమం అనేది ఒకటి kcr గారి సారథ్యంలో, harish rao గారి నాయకత్వంలో నవంబర్ ఇరవై ఐదు రెండు వేల రెండు నుంచి జనవరి ఆరు రెండు వేల మూడు నలభై రోజుల పాటు సాగింది. మేమంతా కలిసే ఉండేవాళ్ళం. నాకు తెలిసి harish rao గారు నలభై రోజుల్లో నలభై గంటలు పండడం లేదు. అంతా ఫాలో అప్ చేయడం, ఒక్కొక్కరి ఫోన్లు చేయడం, రోజుకొక కార్యక్రమం ఉండే telangana అంతా. kcr గారు మాట్లాడిన పది నిమిషాల స్పీచ్, అట్లాగే ఇందాక తలాపున పారుతున్న గోదావరి లాంటి ఒక పదిహేను పదహారు పాటలతోని రెండు క్యాసెట్లు kcr గారి దగ్గరుండి తెల్లవారుజామున నాలుగింటి దాకా కవులను కూర్చోబెట్టుకొని రాయించిన పాటలు అవన్నీ. అంతకుముందు విమలక్క లాంటి వాళ్ళు పాడిన పల్లె పల్లెన పల్లెలు మొలిసే లాంటి పాటలు, గోరెటంకర రాసిన కంపతారు సెట్ లాంటి పాటలు, సీతానం ఏడుందిరా అని, ఇట్లాంటి పాటలన్నీ కూడా ఆ నలభై రోజులు telangana ప్రజలల్లా నీళ్ల సోయిని కలిగించింది. ఆ నీళ్ల సోయి వల్లనే ఎక్కడో మారుమూల ప్రాంతాలలో ఉన్న రైతాంగం అంతా కూడా telangana ఉద్యమంలోకి వచ్చి పాల్గొన్నారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ మరొకసారి ఇదే జలసాధన ఉద్యమం అనేది మరొక పేరుతోని తీసుకొచ్చి, ఎందుకంటే ఒక తరం మారింది, తరం మారింది కాబట్టి స్వరం మారింది, ఆ స్వరం మారింది కాబట్టి ఇవాళ అమాయకులైన telangana ప్రజలను, telangana జలసాధన ఉద్యమం అప్పుడు పుట్టని వాళ్ళను, telangana వచ్చినప్పుడు కొత్తగా పుట్టిన వాళ్ళను సక్సెస్ఫుల్గా ఈ సోషల్ మీడియా కానీ ముఖ్యమంత్రి గారు కానీ పక్కదారి పట్టిస్తున్నాడు. కాబట్టి మనం ఎన్ని సోషల్ మీడియాలు వాడుకున్నా కూడా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా అది సరిపోదు. మరొక నలభై రోజులు ఈ telangana జల సోయిని కల్పించడానికి కాళేశ్వరమే, అది కూలేశ్వరం కాదు. ఎన్నో అంతర్జాతీయ ప్రశంసలను పొందిన ఈ కాళేశ్వరం గురించి కానీ, రీడిజైనింగ్ గురించి కానీ, kcr పడ్డ తపన కానీ, రాత్రి రెండింటి దాకా ఇంజనీర్లను కూర్చోబెట్టుకొని చేసిన సమీక్షలు కానీ, అన్ని విషయాల మీద కూడా మరొకసారి మనం జనంలోకి పోవడానికి ఈ రెండు కూడా ఏకే ఫార్టీ సెవెన్ లాగా మనకు పనికొస్తాయి. కాళేశ్వరం విషయానికి వచ్చినప్పుడు కొన్ని మీకు ఏవైతే అనుమానాలు రేకెత్తిస్తున్నారో ముఖ్యమంత్రి గారు, ఆయన ముఠా, ఇందాకనే ఒక కుట్ర చెప్పాను, ఆయన ఉద్దేశం ఏంటో మీకు ముందు స్పష్టం చేశాను. ఆయన లేవనెత్తిన అనేక అంశాల మీద శ్రీధర్ గారు దాదాపుగా పదహారు అంశాల మీద, పదహారు అంశాలలో వందకు పైన సబ్ హెడింగ్స్ ఉంటాయి. వీటన్నిటి మీద కూడా ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనము Telangana కు ఎప్పటికి కూడా జీవధారే కాళేశ్వరం, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే కృష్ణానదిలో నీళ్లు లేవు, మనకు చాలవు. ఆ నీళ్ళను డైవర్ట్ చేయడానికి chandrababu naidu నియమించిన ఆదిత్యనాథ్ దాస్ అనే ఒక ఆంధ్ర హక్కుల కోసం మనతో కొట్లాడిన వ్యక్తి, ఆంధ్రకు నీళ్లను దోచుకపోవడానికి కోసం కేఆర్ఎంబి దగ్గర మనతో పోరాడిన వ్యక్తిని ఇవాళ తీసుకొచ్చి జలసౌధలో అగ్రస్థానంలో కూర్చోబెట్టారు. విమర్శకులు ఒక ఐదు రకాలు ఉంటారండి. మీరు ఇప్పుడు ఈ హాల్లో నుంచి బయటికి పోయిన తర్వాత రేపటి నుంచి మీకు కనబడే వీళ్ళు ఐదు రకాలుగా మనం వర్గీకరించాలి. వాళ్ళని విమర్శకులు అనేదానికంటే వేరే పదం ఏదన్నా వాడితే బాగుంటుందేమో. ఒకటి, కావాలని రాజకీయంగా kcr గారి మీద, trs పాలన మీద బురద చల్లే వాళ్ళు. వాళ్ళ కాళేశ్వరం ఎంత మంచిగా ఉన్నదని అనిపించినా కూడా kcr బదనాం చేయడానికి, trs బదనాం చేయడానికి ఈ అబద్ధాలు అసత్యాలన్నీ ప్రచారం చేస్తారు. కాబట్టి అది రాజకీయ కోణం. రెండో వాళ్ళు నీళ్ల సోయి లేక రాజకీయ నేతల అబద్ధాలను నమ్మే కొంతమంది ఔత్సాహికులు, ఉద్యమకారులు కావచ్చు, ఇంకొంతమంది కావచ్చు. మూడో వాళ్ళు ఏంటంటే kcr పై కోపంతో నిజాలను చూడ నిరాకరించేవాళ్ళు. చాలామంది ప్రబుద్ధులు ఉన్నారు, అలా ఒకరిద్దరు ఇంజనీర్లు అని చెప్పుకునేటోళ్ళు కూడా ఉన్నారు. kcr మీద కోపం ఉంటుంది, వాళ్ళకి ఏదో వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒక ఆయన విద్యుత్ శాఖ మంత్రిని అయితే అనుకుంటాడు, ఒక ఆయన నీటిపారుదల శాఖ మంత్రి నాకే వస్తుంది అనుకుంటాడు. కానీ క్యాబినెట్లో వాళ్ళకి రాలేదు, వాళ్ళని పిలవలేదు, వాళ్ళతో మాట్లాడలేదు. తెల్లారి నుంచే స్టార్ట్ అయింది ఇక వాళ్ళ కోపం అంతా కూడా. నాలుగో రకం ఏంటంటే రాజకీయ పదవులు ఇతరత్ర, అదే ఇందాక నేను చెప్పిన లబ్ధిని ఆశించి పొందలేని వారు. ఐదో తరం ఏంటంటే, ఐదో వారు ఏంటంటే హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు, నయనాల గోవర్ధన్ లాంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు. నాకేం పేర్లు తీసుకోవడానికి ఏం ఇబ్బంది లేదు. ఒక ఆయన ఒక గొప్ప రచయిత, జర్నలిస్టు, ఆయన ఈ మధ్యనే ఒక పుస్తకం రాసిండు kcr గారి వీటన్నిటి మీద విమర్శిస్తూ. రాసి ఏమంటాడంటే, the Kaleshwaram fiasco a tale of greed and negligence అని రాశాడు. సర్టిఫికేట్ ఇచ్చేసాడు, a tale of greed and negligence అని రాసి ఏమంటాడంటే అదే పుస్తకంలో, నేను ఒక జర్నలిస్ట్ను, నేను ఇంజనీర్ను కాదు, ఇరిగేషన్ ఎక్స్పర్ట్ అంతకంటే కాదు, ఇంజనీరింగ్ పరిభాషను అర్థం చేసుకోవడం నాకు ఇబ్బందిగా ఉంటుంది, ఇందులో పొరపాట్లు ఏవైనా ఉన్నట్లయితే అందుకు నా అవగాహన లోపమే కారణము, నేను ఒక సాధారణ వ్యక్తిగా విషయాలను వివరించే ప్రయత్నం చేశాను. అంటే ఈ హాఫ్ నాలెడ్జ్ అని చెప్పిండా? మరి ఎందుకు ప్రజల మీద వదలాలి? ఈ మధ్యనే విను telangana అని ఇంకో పుస్తకంలో ఎన్కౌంటర్లో మరణించిన ఒక ఉద్యమకారుడి చూస్తే ఎట్లుంటుందో మేడిగడ్డను చూస్తే అట్లున్నదట. ఆయనది కూడా ఇదే పరిస్థితి. మంచి వ్యక్తులు వీళ్ళంతా, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళని నేను తప్పడతలేను, కానీ మనకు తెలియనప్పుడు ఆ సబ్జెక్ట్ మీద ఎందుకు మాట్లాడాలి? ఇప్పుడు నాకే ఎందుకు ఇచ్చాడు పుస్తక సమీక్ష శ్రీధర్ గాని దేశపతి కానీ, కొద్దిగా నీళ్ళ మీద పరిజ్ఞానం ఉన్నది కాబట్టి మాట్లాడతాడని చెప్పి ఇచ్చారు. మరి తెలియనోడు ఎందుకు మనకు వచ్చి ఇవన్నీ, వానికి ఏం తెలియదు, టీఎంసీ తెలియదు, క్యూసెక్ తెలియదు, ఎందుకు మాట్లాడాలి? ఎందు అంటే వాళ్ళ ఆగముడే కాక వాళ్ళ ఆగాన్నంతా మన మీద రుద్దుతున్నారు. వాళ్ళు కొన్నింట్లో గొప్ప కారులు, గొప్ప వాళ్ళు, ఆయన గొప్ప చిత్రకారుడు కావచ్చు, గొప్ప ఫోటోగ్రాఫర్ కావచ్చు, అందులో గొప్ప అయినంత మాత్రాన ఆయన రాసిందంతా గొప్పనే ఉంటుందా? అంటే ఇటువంటి ఆగమయ్యేటోళ్ళు మనల్ని ఆగం చేస్తున్నారు అని చెప్పడానికి ఈ ఎగ్జాంపుల్ చెప్పాను. ఎందుకంటే శ్రీధర్ గారు రాసిన దానిలోనే ఈ అవధాని గురించి రాశారు. ఈ ఆగమయ్యే దానిలో నాకు చెప్పడానికి ఏం అభ్యంతరం లేదు, ఎందుకంటే పీసీ ఘోష్ గారే కొంతమంది పెద్ద మనుషులు, అంటే మామూలు మనుషులు కాదు వాళ్ళు, telangana ఉద్యమ రథసారథులు. వాళ్ళని అడిగాడు, దేన్ని బట్టి మీరు ఈ విమర్శలన్నీ చేస్తున్నారు అని. ఆ మేము మీడియాలో వచ్చిన వార్తలను బట్టి అన్నారు. వెళ్ళిపోండి, లేచి వెళ్ళిపోండి, ఇక మీరు చెప్పేది ఏం లేదన్నాడు. పేర్లు చెప్పాను నేను, telangana ఉద్యమ రథసారథులు. ఇక ఐదుగురు రిటైర్డ్ ఇంజనీర్లది చాలా గొప్పగా రాశారు వాళ్ళ రిపోర్ట్. వాళ్ళ గురించి నాకేం అభ్యంతరం లేదు, ఆక్షేపణ లేదు, శ్రీధర్ గారికి కూడా లేదు. కానీ దాన్ని వక్రీకరించిన వాళ్ళ గురించి ఉంది మాకు. మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణానికి కంటే ముందు లైడార్ సర్వే కోసం రెండు హెలికాప్టర్లను ఇచ్చి, అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా harish rao గారే ఉన్నారు, ఒక ఐదుగురు గొప్ప ఇంజనీర్లను, మన telangana గర్వించదగ్గ బిడ్డలు వాళ్ళు, వాళ్ళను రిటైర్డ్ ఇంజనీర్స్ అందరు కూడా వాళ్ళను హెలికాప్టర్లో పంపించి వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ ఏంది, ఇది ఒక్కటి జాగ్రత్తగా వినండి. వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే, మేడిగడ్డ నుంచి నేరుగా టన్నెల్ ద్వారా కానీ, ఎత్తిపోతల ద్వారా కానీ, కాలువల ద్వారా కానీ, సొరంగాల ద్వారా కానీ మిడ్ మానేరుకు డైరెక్ట్గా నీళ్ళని తీసుకురావచ్చా? ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారంటే, మనం ఒక లైన్ గీస్తే స్ట్రైట్గా మనకు డిస్టెన్స్ తగ్గుతుంది, ఎత్తిపోతల ఖర్చు తగ్గుతుంది అని చెప్పి వారు అడిగారు. ఏ డిసిషన్ కూడా తన సొంత నిర్ణయం కాదు kcr గారిది, మేమంతా వారి వెంటే ఉన్నాం అప్పుడు. వారు ఏది కూడా ని ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉంటారో ఎక్స్పర్ట్స్తోని మాట్లాడి వాళ్ళు చెప్పిన దానికే కొంచెం తొందరగా చేయమని అనేవాడు తప్ప గిట్లెట్లయితే గట్లెట్లయితే అని చెప్పి వంకలు పెట్టినవాడు కాదు, సైట్లో ఆయన ఇష్టం వచ్చినట్టు మార్చడం చేసినవాడు కాదు. సో వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ ఏంటంటే మేడిగడ్డ టు మిడ్ మానేర్ నేరుగా తీసుకురావచ్చా? వాళ్ళు ఏం చెప్పారు, నేరుగా తీసుకురావడం కుదరదు అన్నాడు.
ఎందుకు అంటే తాడిచెర్ల బొగ్గు గనులు ఉన్నాయి, భూపాలపల్లి బొగ్గు గనులు ఉన్నాయి, ఇవన్నీ ఆటంకాలు ఉంటాయి కాబట్టి మీరు ఏ రకంగా కూడా తీసుకురావడం కుదరదు, కొన్ని ఓపెన్ కాస్ట్ మైన్స్ కూడా ఉన్నాయని చెప్పారు. అన్నప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో ఏదైతే వాళ్ళు చెప్పారో దాన్ని అక్షరాల kcr గారు పాటించారు. మేడిగడ్డ నుంచి నేరుగా తీసుకురాలి. అంతకుముందు టి హనుమంతరావు గారని ఈఎన్సీ ఉండేవారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో, ఆంధ్రాకు సంబంధించిన ఇంజనీర్. ఆయన ఏమన్నాడంటే స్టెప్ లాడర్ టెక్నాలజీ అని, అంటే నిచ్చెన లాంటిది గోదావరి మీద మేడిగడ్డ దగ్గర నుంచి శ్రీరామ్ సాగర్ దాకా ఒక్కొక్క బ్యారేజ్ కట్టుకుంటూ వాటర్ షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఒక పదమూడు బ్యారేజీలు కట్టి శ్రీరామ్ సాగర్ నింపాలని చెప్పి అప్పుడు ఆయన ఒక ప్రతిపాదన పెట్టాడు. అప్పుడు శ్రీరామకృష్ణయ్య అని ప్రభుత్వ సలహాదారు ఉండేవాడు, ఆయన కూడా దాన్ని సమర్థించాడు, స్టెప్ లాడర్ టెక్నాలజీ. ఆ స్టెప్ లాడర్ టెక్నాలజీలో ఇరవై ఇరవై ఐదేళ్ల కింద మొదటి బ్యారేజ్, అంటే గోదావరి ప్రాణహిత సంగమం తర్వాత మొదటి బ్యారేజ్ ఎక్కడ ఉండాలని చెప్పి హనుమంతరావు గారు సూచించారో, ఎక్కడ కట్టాలని శ్రీరామకృష్ణయ్య గారు ఎన్టీ రామారావు గారు సలహా ఇచ్చారో అక్కడికి ఒక పది పదిహేను గజాల దూరంలోనే మేడిగడ్డ కట్టింది తప్ప ఎక్కడో కట్టలేదు. అది kcr గారి సొంత ఆలోచన కాదు. అంతకుముందు ఆ ఇద్దరు ప్రముఖ ఇంజనీర్లు, వాళ్ళిద్దరు కూడా ఆంధ్ర ఇంజనీర్లే, వాళ్ళు ఇచ్చిన సూచన ప్రకారమే ఇంజనీర్లు లైడార్ సర్వే ద్వారా ఇదే ఐదుగురు రిటైర్డ్ ఇంజనీర్స్ మేడిగడ్డ కట్టాలని చెప్పారు. వాళ్ళు ఇచ్చిన దానిలో ఇంకేముందంటే, ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, సాక్షాత్తు సభను తప్పుదోవ పట్టించారు revanth reddy గారు. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగిన చర్చలోనే ఒక్కసారి కాదు అనేక సార్లు సభను తప్పుదోవ పట్టించాడు. అందులో మిస్కొటేషన్స్, ఒక సెంటెన్స్ లో సగం పదాలు తీసేస్తాడు, ఒక్క పేరాలో కొన్ని వాక్యాలు తీసేస్తాడు. ఇంజనీర్లు చెప్పింది kcr వినలేదని చెప్పాడు. అల్టిమేట్ గా ఇంజనీర్లు మేడిగడ్డ కట్టమని మూడు సార్లు చెప్పారు. అందులో ఇంకా చాలా విషయాలున్నాయి కానీ నేను వాటి జోలికి పోను. శ్యాంప్రసాద్ రెడ్డి గారు కానీ, బోయినపల్లి వెంకటరామారావు గారు కానీ, చంద్రమౌళి కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, అనంతరాములు గారు కానీ, ఈ ఐదుగురు కూడా మేడిగడ్డను కట్టాలి అని మూడు సార్లు చెప్పారు. వాళ్ళు ఇచ్చిన లెక్క నూట ఐదు మీటర్ల ఎత్తున కట్టినట్టయితే మనకు సరిపోయే నీళ్ల నిల్వ ఉంటుందని చెప్పారు. కానీ ముంపు ఎక్కువ ఉంటుందని kcr గారు దాన్ని ఐదు మీటర్లు తగ్గించి వంద మీటర్లకే దాన్ని కుదించడం జరిగింది. ఈ వాస్తవాలన్నీ కూడా శ్రీధర్ గారు చాలా చక్కగా ఈ పుస్తకంలో చెప్పడం జరిగింది. అయిపోయింది లాస్ట్. ఒక్కసారి ఈ బుక్లో ఉన్న అంశాల మీద, పదహారు అంశాల మీద నేను ఒక్కొక్క రెండు సెకండ్ల చొప్పున చెప్తాను. గోదావరి నదీ జలాల పట్ల ఒక అవగాహన ఇచ్చడానికి చాలా ప్రయత్నం చేశాడు. ఎందుకంటే నవాబ్ అలీ నవాజ్ జంగ్ ఎట్లయితే ఇరవై ఎనిమిది లక్షల ఎకరాల గోదావరి నీళ్లను మళ్లించాలని చెప్పి కలలు కన్నాడో ఆ కల సాకారం కాలేదు. నీలం సంజీవ్ రెడ్డి భగ్నం చేశాడు. మళ్ళీ ఆ కలను చేపట్టి kcr గారు ఎట్లా దాన్ని ముందుకు తీసుకెళ్ళాడు అనేది దేశపాండే గారు చెప్పారు. అదే విధంగా kcr రీడిజైనింగ్ అంటే ఇప్పటి ఇప్పటిదాకా తుమ్మిడిహట్టి మీద గోల చేస్తున్న వాళ్ళకు ఒక సమాధానంగా రీడిజైన్ ఎందుకు అవసరమైంది, కాళేశ్వరం ప్రతిపాదనలు ఏంటివి, గ్రావిటీకి బదులు లిఫ్ట్లు ఎందుకు పెట్టాల్సి వచ్చింది, డిపిఆర్ లేదని చాలా దుమ్ము లేపుతున్నారు, ఏ రకమైన భూభౌతిక పరీక్షలు జరపకుండానే బ్యారేజీలు కడుతున్నారని చెప్తున్నారు, ఇవన్నీ ఎట్లా తప్పు, అంచనా వ్యయం ఎందుకు పెరిగింది, అదేవిధంగా మల్లన్న సాగర్ అనేది ఎందుకు అవసరమైంది, నది లేకుండా జలాశయాలు ఎట్లున్నాయి, తిప్పిపోతలా ఇవి ఎత్తిపోతలా అని వెటకారంగా మాట్లాడే వాళ్లకు ప్రజాధనం వృధా అయిందని ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకు చెంపపెట్టు కాదు చెప్పు దెబ్బలాగున్నది ఈ పుస్తకం. కరెంటు భారం ఎట్లయితుంది అనే దాని మీద రాశారు. ఇది భారమా లేకుంటే సామాజిక అవసరమా అని చెప్పి ప్రశ్నించారు. ఇక లాస్ట్కి ఏంటంటే ఇసుకల బ్యారేజీలు కడతారా అన్నాడు revanth reddy. దానికి ఒక కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా తానే అంటే తందానా అని చెప్పి ఒకటి షోకేస్ చేసి విలేకరులందరినీ పిలిచి ఎక్కడనైతే హార్డ్ రాక్ ఉంటుందో అక్కడ కట్టాలి అన్నాడు. కానీ తెలివి తక్కువ దద్దమ్మలకి ఏం తెలుస్తుంది, బ్యారేజీలు ఇసుకలనే కడతారు. దాని మీద కూడా రాశాడు. ఎన్డి ఎన్డిఎస్ఏ ఏం చేసింది, ఎన్డిఎస్ఏ ఏం చేసింది, దాదాపు పద్దెనిమిది నెలలు ఈ అన్నారం నింపకుండా, సుందిళ్ళ నింపకుండా, మేడిగడ్డ రిపేర్ చేయకుండా విజిట్ల మీద విజి విజిట్లు చేసి లాస్ట్కు అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడు నాడు బ్యారేజీల శబ్దం వచ్చింది. దాంతో వాళ్ళు వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఇరవై నాలుగు నాడు ఏం చెప్పారు, అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు మొన్న కూడా అదే విషయాన్ని మళ్ళీ చెప్పారు. నిపుణులను తీసుకొచ్చి మళ్ళీ పరీక్షలు చేయించాలట. అంటే మళ్ళీ నిపుణులను తీసుకొచ్చి పరీక్షలు చేయించే మాట అయితే ఇంజనీర్ల మీద చర్యలు ఎందుకు ఉండాలి, ఎంతకాలం జరగాలి ఇది? మరి పద్దెనిమిది నెలలు నిద్రపోయిందా? సిడబ్ల్యూసీలో పెద్దలే కదా ఎన్డిఎస్ఏలో ఉన్నది, మరి ఏం చేశారు? మళ్ళీ మొదటి తీసుకొచ్చారు. అంటే గలగలా గోదావరి తరలిపోతుండాలి, వీరవీర కృష్ణమ్మ పరుగులు ఇడుతుండాలి, chandrababu naidu తో దోస్తి ఉన్న modi గారికి కూడా సంతోషాన్ని ఇవ్వాలి కదా వాళ్ళు, ఎన్డిఎస్ఏ వాళ్ళు. వీళ్ళు అల్టిమేట్ కుట్ర ఏంటంటే బ్యారేజీలు ఉండొద్దు, బ్యారేజీల గేట్లు ఉండొద్దు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అదేవిధంగా ఒక రెండు నిమిషాలు ఈ చాలా మంది వాళ్ళు ఫోన్ చేశారు, మాకు నీళ్ళు బావులు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. అప్పుడు నేను గ్రౌండ్ వాటర్ ఇన్ఛార్జ్ ఉంటుంది. అప్పుడు మీరు పైకి నీళ్ళని తీసుకొచ్చారు. మా గణపతిరావు గారు ఇక్కడే ఉన్నారు సభలో, ఓఎస్డి గారు. ఆయన బోరేస్తే ఇంజన్ అవసరం లేకుండా, మోటార్ అవసరం లేకుండా తాటి చెట్టు అంతా చెప్పినాయి నీళ్లు. మరి అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏంటంటే బోర్లు ఎండిపోతాయి. దీనికి కారణం ఏంటంటే kcr గారు ఉన్నప్పుడు కాళేశ్వరం నీళ్ళని ఎత్తిపోసి వాగులు, చెక్ డ్యాములు, అదేవిధంగా ఈ చెరువులన్నీ కూడా అనుసంధానం చేశాడు, ప్రాజెక్టులన్నీ అనుసంధానం చేశాడు. ఎనభై ఐదు లక్షల ఎకరాలల్లో సాగునీరు అందడంతో భూగర్భ జలాలు బాగా పెరిగినాయి. ఇవాళ ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ పంటలు ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలల్లో మనం చైతన్యం తీసుకొచ్చి మళ్ళీ ఒక జలసాధన ఉద్యమం లాంటిది తీసుకొచ్చి ఈ కన్నెపల్లి పంప్ హౌస్లో పంపులు ఆన్ చేయకుండా ఎవరు అడ్డుకున్నారు?
ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎన్డిఎస్ఏ వాళ్ళు కొన్ని సజెస్ట్ చేశారు, ఈ ఈ చర్యలు తీసుకోండి ఇక్కడ అన్నారంలో, సుందిళ్లలో. అవి రెండు వీళ్ళు చేశారు. ఎప్పుడు చేశారు? ఇరవై నాలుగు జూన్ వరకు చేశారు. జూన్ తర్వాత నీళ్లు ఎత్తిపోయకుండా మేడిగడ్డ అడ్డం వచ్చిందా? ఇక్కడ అందరికి అర్థం కావాల్సింది ఏంటంటే, మనం మేడిగడ్డ ఎప్పుడు అవసరము అంటే డిసెంబర్ నుంచి మే నెల వరకు అక్కడ మనం గేట్లు వేసినట్టయితే కన్నెపల్లి పంప్ హౌస్లో నీళ్ళని ఎత్తిపోసుకోవడానికి ఏడాపు వస్తుంది. కానీ జూన్ నుంచి మళ్ళీ డిసెంబర్ దాకా నీళ్ళని ఎత్తిపోసుకోవడానికి ఏ బ్యారేజ్ అవసరం లేదు. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి రోజుకు రెండు టీఎంసీల నీళ్లను మనం ఎత్తిపోసుకోవడానికి అవకాశం ఉన్నా కూడా revanth reddy గారు ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఎత్తిపోయకుండా నీళ్ళనన్నింటినీ కూడా రాజమండ్రి, విజయవాడలకు పంపించే విధంగా చేస్తా ఉన్నాడు. విజయవాడకి ఎట్లా పోతాయంటే అక్కడ వాళ్ళకు డైవర్షన్ కెనాల్స్ ఉన్నాయి. పోలవరం దగ్గర నుంచి తాటిపూడి, పుష్కరం అనేవైతే అన్నామో విజయవాడ డెల్టా కూడా పోతాయి గోదావరి నీళ్లు, ఒక మనకే కాదు. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మరొక జలసాధన ఉద్యమానికి పిలుపు ఇవ్వాల్సిందిగా trs పార్టీని, భారత రాష్ట్ర సమితిని, ఆనాడు దానికి నాయకత్వం వహించిన kcr గారు, harish rao గారిని, అదేవిధంగా వ్యవసాయంలో పూర్తిగా తలమునకలై అచ్చం రైతులాగా వేషధారణ చేసుకొని నీళ్ల నిరంజన్ రెడ్డిగా పేరు పొందిన నిరంజన్ రెడ్డి గారిని నేను వేడుకుంటున్నాను, నేను ప్రార్థిస్తున్నాను, మరొక యాభై రోజులు జలసాధన ఉద్యమం నడపండి. ఈ కోపం వస్తుంది, సలసలగా అవుతుంది. ఎవరైతే కాళేశ్వరం కూలేశ్వరం అన్న బాడకా ఉన్నారో వాళ్ళ బుద్ధి చెప్పాలని చెప్తున్నారు.